ఇది వేసిన 2 నెలలకే గుంతలు పడడం వల్ల ప్రయాణికులు టర్నింగ్ పాయింట్లో పడడం వల్ల ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఏదేమైనా కానీ పబ్లిక్కి వెంటనే బస్ సౌకర్యం కల్పించాలి. ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు కూడా ఇక్కడ పొలిటికల్ లీడర్లు ఎవరైతే వస్తారో వాళ్ళ సమస్యలు, పబ్లిక్ సమస్యలు పరిష్కారం చేయాలి.
Politikos ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ప్రజావాణి సందర్భంగా పలు సమస్యల మీద ప్రజలు వస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నరేష్, CPM party Medchal మండల్ కార్యదర్శి. ఈ రోజు ప్రజావాణిలో ఒక కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రధానంగా రావుల్కోల్ గ్రామం నుంచి పెచ్చెర్ తండకి వెళ్ళేటువంటి మార్గంలో ఒక ఫ్లైఓవర్ నిర్మించడం అనేది జరిగింది. ఈ ఫ్లైఓవర్ కు అటాచ్డ్ చేస్తూ బీటీ రోడ్డు వేశారు. ఈ బీటీ రోడ్డు నాసిరకంగా ఉండడం వల్ల గుంతలు పడ్డది. ఇది వేసిన 2 నెలలకే గుంతలు పడడం వల్ల ప్రయాణికులు టర్నింగ్ పాయింట్లో పడడం వల్ల ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గుంతలలో పడి కింద పడి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ప్రధానంగా ఈ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎండ్బికి సంబంధించిన డిఈ గారికి మేము ఫోన్ చేసి మాట్లాడాము. మాట్లాడిన సందర్భంలో డిఈ గారు నిర్లక్ష్యమైన వైఖరి చెప్పడం అనేది జరిగింది. ఆయన మాట్లాడుతున్న చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఆల్రెడీ రోడ్ క్వాలిటీ చెకింగ్ మేము చేశాము, మళ్ళీ ఇంకోసారి చెకింగ్ చేయమేము అని చెప్పి చెప్పారు. అంటే రోడ్ క్వాలిటీ చెకింగ్ చేసినప్పుడు ఏ పద్ధతిలో చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ గుంతలు పడ్డది. బీటీ రోడ్ వేసేటప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు సందర్భంలోనే బీటీ రోడ్ వేసేటప్పుడు కానీ ఫ్లైఓవర్ వేసేటప్పుడు కానీ ఏవే మెటల్స్ వాడాలి, ఏంది వాడాలి, ఎంతో క్వాంటిటీతో వాడాలి అనేటువంటిది ఆ కాంట్రాక్ట్ లోనే ఉండడం అనేది జరుగుతుంది. అటువంటి సందర్భంలో బీటీ రోడ్ వేసేటువంటి సందర్భంలో వెట్ మిక్స్ WMM వేసి దానిపైన మంచిగా తొక్కించిన తర్వాత దాని మీద మళ్ళీ బీటీ రోడ్ వేయాలి. అలా కాకుండా మొర మీద బీటీ రోడ్ వేయడం వల్ల 2 నెలల్లోనే గుంతలు పడి రకంగా పొక్కలు పడ్డం అనేది జరిగింది. ఈ గుంతల వల్ల చాలా మంది ప్రయాణికులు టర్నింగ్ పాయింట్లు పడడం వల్ల బైక్ల మీద పోయేటటువంటి వాళ్ళు, కార్లో పోయేటటువంటి వాళ్ళు కింద పడిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ప్రజల ప్రాణాలకు నష్టం జరిగే అవకాశం ఉంది. అదే కాదు, రావుల్కోల్ గ్రామం అనగానే ప్రధానంగా ఎక్కువ క్రషర్లు ఉన్నటువంటి ఏరియా. ఆ క్రషర్లు ఉన్నటువంటి ఏరియాలో పాసింగ్ కాకుండా ఓవర్లోడ్ తో వెళ్ళేటువంటి వెహికల్స్ చాలా ఉన్నాయి. ఈ ఓవర్లోడ్ తో వెళ్ళేటువంటి సందర్భంలో రోడ్డు క్వాలిటీ లేకపోతే ఆ గుంతలు ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గే అవకాశం ఉండదు. కాబట్టి గుంతలు పెరుగుతా ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని బిల్లును వెంటనే వాపాలి. మళ్ళీ క్వాలిటీ రోడ్డు వేసేంత వరకు అతనికి ఆ బిల్లులు శాంక్షన్ చేయొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, ఆ కాంట్రాక్ట్ ఇట్లాంటి ఏదో కాసుల కోసం కక్కుర్తుపడి డబ్బులు వసూలు చేసుకొని ఏదో వేసినామంటే వేసినామనే పద్ధతిలో వేస్తే ఇది నా ప్రజాధనాన్ని వృధా చేసే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఆ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని, కాంట్రాక్టర్ లైసెన్స్ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రోడ్ ఎప్పుడు వేయడం
రోడ్ వేసేసి దాదాపు ఇప్పటికి ఒక 5 నెలలు పైన అవుతా ఉంది. 2 నెలలకే గుంతలు పడ్డది. వర్షాకాలంలోనే గుంతలు పడడం అనేది జరిగింది. ఆ సందర్భంలో మేము డిఈ గారితో కూడా మేము మాట్లాడాం. మాట్లాడినప్పుడు ఈ నిర్లక్ష్యమైన వైఖరి చెప్పడం వల్లనే ఇప్పుడు మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడే వాళ్ళు వచ్చి మళ్ళీ ఒకసారి చెకింగ్ చేసి ఉంటే వెంటనే ఆ కాంట్రాక్టర్ని పిలిపించి అక్కడ మళ్ళీ మరమ్మతులు చేయించే పరిస్థితి చేసి ఉంటే బాగుండేది. కానీ ఆ డిఈ గారు, ఆర్ఎన్ డిపార్ట్మెంట్ డిఈ గారు ఆ చొరవ తీసుకోకపోవడం వల్ల ఇక్కడ మాకు అనుమానాలు రేకెత్తేస్తా ఉన్నాయి. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు కాంట్రాక్టర్ కు మద్దతు కల్పించే పద్ధతిలో మాట్లాడాడు తప్ప అక్కడ ఉన్న సమస్యను మా పరిష్కరించే దిశగా మాట్లాడిన పరిస్థితి లేదు. కాబట్టి మాకు డిఈ గారి మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి.
మా పేరు కిష్టప్ప, షామీర్పేట మండల్, అలియాబాద్. అంటే మన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ కట్టారు. ప్రజలకి ఇక్కడ సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం సరిగా లేదని 2 వారాల ముందు ఒక అప్లికేషన్ ఇక్కడ పెట్టాము. పబ్లిక్ ఇక్కడ బస్ సౌకర్యం కల్పించాలి, రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందనేసి మేము అప్లికేషన్ పెట్టాము సిపిఎం పార్టీ తరఫున. ఈ రోజు అదే అడిగాము. అడిగితే ఇంకా మేము సమాచారం ఇస్తున్నాము. ఈ రోజు మీరు మధ్యాహ్నం వస్తే మాట్లాడి క్లియర్ చేస్తామన్నారు. ఏదేమైనా కానీ పబ్లిక్ కి వెంటనే బస్ సౌకర్యం కల్పించాలి. ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు కూడా ఇక్కడ పొలిటికల్ లీడర్లు ఎవరైతే వస్తారో వాళ్ళ సమస్యలు, పబ్లిక్ సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ ఇక్కడ ప్రజావాణిలో పెట్టిన అప్లికేషన్లకి సమాధానాలు రావడం లేదు. ఫోన్ చేస్తామన్నారు, ఫోన్ నంబర్ తీసుకుంటారు, ఫోన్ నంబర్ మళ్ళీ సమాచారం ఇవ్వరు. మేము కలెక్టర్ని కోరేది ఏంటంటే పబ్లిక్ సమస్యల మీద ఇక్కడ వచ్చినప్పుడు ప్రజావాణిలో లెటర్ ఇస్తే సమస్య పరిష్కారం అయిందా లేదా అనేది మళ్ళీ ఫోన్ ద్వారా తెలపాలి. ఇది పబ్లిక్ సమస్య ప్రజావాణికి ఒక వాల్యుయేషన్ ఉంటుంది. లేని పక్షంలో ఈ ప్రజావాణి ఇవన్నీ వేస్ట్ అనిపిస్తుంది పబ్లిక్. ఎందుకంటే పనులు ఇడిచిపెట్టేసి ఇక్కడ ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ చేయాలి. చేసిన తర్వాత ప్రయోజనం లేకపోతే ఎలా వస్తారు? అందుగురించి మేము సిపిఎం పార్టీ తరఫున చెప్తుండేదంటే బస్ సౌకర్యం వెంటనే కల్పించాలి. లేని పక్షంలో ఇక్కడ ధర్నా చేస్తాం. ఇది మన కలెక్టర్ గారికి సమాచారం ఇస్తున్నాం మా పార్టీ తరఫున.
ఇది వేసిన 2 నెలలకే గుంతలు పడడం వల్ల ప్రయాణికులు టర్నింగ్ పాయింట్లో పడడం వల్ల ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఏదేమైనా కానీ పబ్లిక్కి వెంటనే బస్ సౌకర్యం కల్పించాలి. ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు కూడా ఇక్కడ పొలిటికల్ లీడర్లు ఎవరైతే వస్తారో వాళ్ళ సమస్యలు, పబ్లిక్ సమస్యలు పరిష్కారం చేయాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.